Welcome back to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. పాకిస్తాన్ ఉగ్రవాదులపై భారత సైన్యం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ దాడుల వల్ల పాకిస్తాన్కు 1.12424 బిలియన్ డాలర్లు, అంటే భారత కరెన్సీలో సుమారుగా 9,630 కోట్ల నష్టం జరిగిందని నివేదికలు తెలుపుతున్నాయి. ఈ దాడుల్లో పాకిస్తాన్ వైమానిక దళానికి చెందిన 4 F-16 యుద్ధ విమానాలు, C-130 రవాణా విమానం, HQ-9 రక్షణ వ్యవస్థ, 2 మొబైల్ కమాండ్ సెంటర్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. అలాగే సర్గోధా ఎయిర్ బేస్లోని రాడార్ కమాండ్ సౌకర్యాలు కూడా బాగా దెబ్బతిన్నాయి. ఈ నష్టాల మరమ్మతుకు సుమారు $100 బిలియన్ ఖర్చు అవుతాయని అంచనా. నిజానికి ఉగ్ర సంస్థలకు చెందిన 9 శిబిరాలను ధ్వంసం చేయడానికి భారత్ ఈ ఆపరేషన్ సింధూర్ను చేపట్టింది. అయితే భారత్ దాడి తర్వాత పాకిస్తాన్ యుద్ధ కవ్వింపు చర్యలు చేయడం వల్లే పాకిస్తాన్ ఇంతలా నష్టపోవాల్సి వచ్చింది. చివరకు మే 10, 2025న భారత్, పాకిస్తాన్ రెండు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. భూమి, వాయు, సముద్ర మార్గాల్లో సైనిక చర్యలను నిలిపివేయాలని నిర్ణయించాయి. అయితే ఈ యుద్ధంలో పాకిస్తాన్ ఆర్థికంగా, సైనికంగా భారీ నష్టాన్ని చవిచూసింది.